నమస్తే, welcome to N9TV Telugu news. సేద్యానికి నీటిని నిల్వ చేయడానికి, ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే నీటిని నిల్వ చేసుకుని పొలాలకు అందించడానికి నీటి కుంటలు చాలా అవసరమని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. శనివారం రాజానగరం మండలం తోకాడ గ్రామంలో మంత్రి కందుల దుర్గేష్, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యే బత్తుల బాలరామకృష్ణలతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సేద్యపు నీటి కుంట కార్యక్రమంలో పాల్గొన్నారు. తద్వారా పొలాలు పండించేందుకు అవసరమైన నీటిని నిల్వ చేసుకోవచ్చన్నారు. ఇక అదేవిధంగా పాడికి అవసరమైన నీటిని అందజేయవచ్చన్నారు. అదేవిధంగా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్ విధానంలో గ్రామాల్లో ఖాళీగా ఉన్న స్థలాలను ఎంపిక చేసి అక్కడ చెరువులు ఏర్పాటు చేసి నీటిని నిల్వ చేసి భవిష్యత్ అవసరాలకు వినియోగించుకునేలా చర్యలు చేపడుతున్నామన్నారు. విజయవంతం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఫామ్ పాండ్ కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం నియోజకవర్గంలో తోకాడ గ్రామంలో కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారి సమక్షంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వం ఒక సత్సంకల్పంతో రైతులకి రక్షణగా నిలబడాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను చేపడుతున్న వాటిలో భాగంగా వాళ్ళ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఫామ్ పాండ్ ప్రోగ్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీని ద్వారా వర్షం ద్వారా వచ్చేటువంటి నీటిని నిల్వ ఉంచుకునేటువంటి విధానానికి ప్రభుత్వం సైడ్ నుంచి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఏ రకమైన సహకారం అందించి ప్రతి పొలంలో కూడా చిన్నపాటి పాండ్స్ని నిర్మించుకుని అవి రేపొద్దున ఆ పొలం పండించుకోవడానికి ఆ నీటి అవసరాలకు ఉపయోగించుకునే విధంగాను, దాంతోపాటు క్యాటిల్ ఫీడ్గా కూడా క్యాటిల్కి అవసరమైన వాటర్కి ఇచ్చే విధంగాను, పశు సంపదని మంచినీరుతోటి వారికి కూడా ఉపయోగపడే విధంగాను, దాంతోపాటు ముఖ్యమైనది భూగర్భ జలాలు అడుగంటిపోతున్నటువంటి భూగర్భ జలాలని మళ్ళీ ఆ టేబుల్ని డెవలప్ చేయడానికి ఎక్కువగా ఆ నీళ్లు మళ్ళీ రేపొద్దున బోర్లు అవి వేసుకుంటే ఉపయోగపడే విధంగా తక్కువ లోతులోనే ఉండేలాగా ఇలాగా ఒక మల్టీపర్పస్ ప్రోగ్రామ్గా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని రాజానగరం నియోజకవర్గంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ రైతులు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. దానికి ఎన్ఆర్ఈజీఎస్ తరఫున ఏ పాయింట్కి అయితే ఎంత ఖర్చు అవుతుందో దాన్ని మెటీరియల్ కాస్టు, అదేవిధంగా లేబర్ కాస్టు వీటితో కలుపుకుని దాన్ని ప్రభుత్వమే సహకారం అందించి నిర్మించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటు వ్యక్తిగతమైన చెరువులతో పాటు గ్రామానికి సంబంధించినటువంటి ఒక పెద్ద చెరువును తవ్వుకోవాలనుకున్నా కూడా గ్రామంలో ఉన్నటువంటి ఎక్కడైనా ఖాళీగా ఉన్న స్థలాన్ని ఎంపిక చేసుకుంటే అక్కడ కూడా ఒక మంచి చెరువు తవ్వుకుని అక్కడ నీటిని నిల్వ ఉంచుకునే విధానాన్ని, రేపొద్దున భవిష్యత్తు అవసరాలకు ఆ నీరు ఉపయోగించుకునే విధానానికి శ్రీకారం చుడుతున్నటువంటి ఈ ప్రోగ్రాం ప్రజలందరి భాగస్వామ్యంతో ఏదైతే మనం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటి మాట చెప్తున్నామో దాని ప్రకారం దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి వెళ్తున్నాం. ఖచ్చితంగా ఇది విజయవంతం అవుతుంది. ఒకనాటికి మెట్ట ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో రైతులు ఆనందంగా వారి మొహాల్లో ఆనందం కనపడే విధంగా పంటలు పండుతాయన్న నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ జిల్లాలోని మొట్టమొదటి హౌసింగ్ లోను ఈ తోకాడ గ్రామానికి చెందినటువంటి ఒక షెడ్యూల్ క్యాస్ట్కి చెందినటువంటి వ్యక్తికి వచ్చింది. ఆయనకి ఇప్పుడే చెక్కుని కలెక్టర్ గారు, అలా ఎమ్మెల్యే గారు, నేను కలిసి అందించడం జరిగింది. ఇది ఈ జిల్లా మొత్తం మీద మొట్టమొదటి కార్యక్రమంగా దీన్ని.